మీ ఫ్యామిలీ, మీ సమాజం మొత్తం కూడా self respect and respect to you is very important. అది నేను ఎప్పుడు నేర్చుకున్నానంటే, ఒక డాక్టర్గా ఎంబీబీఎస్ చేసి సేవలు అందిస్తూ ఉండిన్నాను. బట్ ఇప్పుడు ఒక ఎంపీ అయిన తర్వాత నాకు ఆ చదువు వల్ల వచ్చిన గౌరవము చాలా ఎక్కువ. ఒక డాక్టర్ కన్నా నేను ఈరోజు ఎంపీ అయ్యి ఆ అమ్మాయి చదువుకుంది, ఈరోజు పార్లమెంట్లో she a doctor అని ఇంట్రడ్యూస్ చేస్తారు నన్ను ఎవరైనా సరే. So I feel very happy and proud about it. ఒక ఎంపీగా నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ముందుంది. Not that she's M P, she's a doctor అని చెప్పేది చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ కూడా అదే చెప్తున్నాను, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ డ్రగ్స్ జోలికి వెళ్ళకండి. డ్రగ్స్ అంటేనే it is darkness, destruction and devastation. అదైతే నేను చెప్పగలుగుతాను. So I wish you all the very best. And in case any problems కూడా, ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన ఈగల్ టీం వాళ్ళు ఉన్నారు, సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. And I'm sure everyone have my number. Net కొడితే వచ్చేస్తుంది నా number. Any difficulties, not just related to drugs, any difficulties you can call me and I can separate your problem. Thank you.
Thank you so much.
To motivate the students and become success in their life like you.
Drugs. So మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎంతో చక్కనైన లైఫ్ మన తల్లిదండ్రులు మనకిచ్చారు. ఆ లైఫ్ని మనము సేఫ్ గార్డ్ చేసుకొని దానికి వాల్యూ యాడ్ చేసి రెస్పెక్ట్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి. కానీ సొసైటీ మనము పిన్ పాయింట్ చేసి అరే వాడు డ్రగ్ అడిక్టరా.